Audio Jungle.
BR9 TV news channel స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేటలోని కిర్లంపూడి మండలంలో కొంతమంది చేపల చెరువు యాజమాన్యాలు ఎటువంటి అనుమతులు లేకుండా కూలిన కోడిగుడ్లను చేపలకు ఎరువుగా వినియోగిస్తున్నారు. దీనివల్ల ప్రజల ప్రాణాలకు మరియు ఆరోగ్యానికి పెద్ద నష్టం వాటిల్లుతుందని కొంతమంది ప్రజలు వాపోతున్నారు. ఈ విషయం ఎన్నిసార్లు సంబంధిత డిపార్ట్మెంట్ వారికి ప్రజలు ఫిర్యాదు చేసినా వారు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు. కొంతమంది గ్రామవాసులు ఈ వ్యర్థాల వల్ల భూగర్భ జలాలు కలుషితమై అనేక రోగాల బారిన పడి మేము ఇబ్బంది పడుతున్నట్లు ఇదంతా చోద్యం చూస్తున్నట్టు అధికారులు ఎందుకు ఇలా తరలిస్తున్నారని చెప్పేసి వారు అధికారులను ప్రశ్నిస్తున్నారు. కొంతమంది వ్యక్తులు యజమాన్యాలతో సంప్రదించగా మేము అధికారులకు ముడుపులు చెల్లిస్తున్నాం, అందువల్ల మాకు ఏమీ కాదు అన్న ధీమాను వారు వ్యక్తపరిచారు.
డబ్బులు తాగదరా
వాటర్.